మీ బాచుపల్లి పోలీస్ స్టేషన్లోనే మూడో సావు పద్నాలుగు నెలలల్లా, పద్నాలుగు నెలలల్లా మూడో సావు. ఇది మూడో సావు. ఇగో లిస్టు మొత్తం, వీళ్ళ చిట్టా మొత్తం ఉంది మా దగ్గర. జ్ఞానబోయిన రమేష్, ఆయన investigation officer, F I R number one zero three five twenty twenty four. ఇంకోటి సగినాల రఘు, వీళ్ళిద్దరు మీ ఎస్ఐలే కదండి. ఉం? వీళ్ళిద్దరు రెండు ఇన్వెస్టిగేటింగ్. అందులో శ్రీ చైతన్య కాలేజ్ కూడా ఉంది, నారాయణ కాలేజ్ కూడా ఉంది. ఇన్ని చావులు జరుగుతుంటే మరి కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, డీసీపీ గారు ఏం చేస్తున్నారు, డీజీపీ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతామా లేదా?
ఏ అడగాలబ్బా, మీ బాధ్యత ఉంది, అడగాలి. అడగతాను.
లాస్ట్ ఇయర్ జరిగిన మొత్తం మృతుల సంఖ్య ఎంత, ఈ ఏడాది జ- తగ్గిందిరా బాబు అని ఆలో- ఆలోచించే లోపే ఒక ముక్కు పచ్చలారని పిల్ల చచ్చిపోయింది. నిన్న సాయంత్రం ఐదు గంటలకు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మా పాపను పంపించండి తీసుకెళ్తామంటే బలవంతంగా ఉంచుకున్నారు, బెదిరించి మరీ ఉంచుకున్నారు.
ఫీవర్ ఉన్నా కూడా ఫీవర్ ఉందంట ఆమె.
బయట చూపిస్తా అన్నాడంట వాడు. ఇదేనా బయట చూపించుడంటే? సంపేసి హాస్పిటల్లో బొందబెట్టుడా బయట చూపించుడంటే?
పేరెంట్కి
ఈ కాలేజ్కి ప్రిన్సిపల్ లేడా?
ఎందుకు ఉన్నాడు ప్రిన్సిపాల్.
మరి రమ్మనండి, ఒకసారి మాట్లాడమనండి.
మళ్ళీ ఏడు ఏడున్నా మనిషి సార్ ఒక్కసారి మరి రమ్మనండి సార్.
మేమేం లోపలికి వస్తలేం కదా, బయటకు వచ్చి సమాధానం చెప్పమనండి.
ఆయన విన్నాం, ఆయన తెలుసుకోవాలన్నా.